చినిగిన బూట్లు, జిప్పులు పనిచేయని బ్యాగులు, నాణ్యత ప్రమాణాలు పాటించకుండా గత ప్రభుత్వం జగనన్న విద్యా కిట్లు పేరుతో విద్యార్థులను మోసం చేయడమే కాక ఆ పథకం పేరుతో అడ్డగోలు అవినీతికి పాల్పడిందని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. మంగళవారం చెంచుపేట KSM పాఠశాలలో సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్లను పంపిణీ నిర్వహించారు. కార్యక్రమానికి మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా హాజరై 500 మంది విద్యార్థులకు విద్యామిత్ర కిట్లను అందజేశారు. అదేవిధంగా 2025 10వ తరగతి పరీక్షల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు 31వ వార్డు కౌన్సిలర్ మానసారెడ్డి సహకారంతో మంత్రి నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా నగదు ప్రోత్సాహకాలు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం విద్యాశాఖ నుండి రాష్ట్ర వ్యాప్తంగా 34,000 కోట్ల నిధులను వెచ్చిస్తున్నట్లు చెప్పారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏ విధంగా విద్యార్థులను మోసం చేసి జగనన్న పేరుతో విద్యా కిట్లు ఏ విధంగా పంపిణీ చేశారో ప్రజలందరికీ తెలుసన్నారు. మంగళగిరిలో స్వయంగా 100 కోట్లు ఈ పథకానికి సంబంధించి అవినీతి నగదును ఎన్ఫోర్స్మెంట్ స్వాధీనం చేసుకుందని గుర్తు చేశారు. చినిగిన బూట్లు, జిప్పులు పనిచేయని బ్యాగులు ఇవ్వడమే కాక నాణ్యతలో ప్రపంచంలో ఎక్కడా ఇవ్వని విధంగా విద్యా కిట్లు అందజేశామని ప్రకటనల ద్వారా చెప్పారు తప్ప క్షేత్రస్థాయిలో అది ఎక్కడా జరగలేదని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి మొదటి సంవత్సరం పూర్తి చేసుకుని రెండవ సంవత్సరంలోకి అడుగు పెట్టిందని, మొదటి సంవత్సరం సంక్షేమం, అభివృద్ధి మీద దృష్టి సారించామని, రెండవ సంవత్సరం విద్య, వైద్య రంగాల అభివృద్ధిపై దృష్టి సారిస్తామని తెలిపారు. రానున్న కాలంలో ప్రభుత్వ పాఠశాలలో అన్ని రకాల మౌలిక వసతులు కల్పించి ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దుతామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు.
రాష్ట్రంలో సుమారు ప్రతి సంవత్సరం విద్యాశాఖ ద్వారా 34,000 కోట్ల రూపాయలు మనం వెచ్చిస్తూ ఉంటాం. అయితే పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు పెరగాలి. ప్రభుత్వ పాఠశాలలో ప్రైవేట్ పాఠశాలతో పోల్చుకుంటే 100కి 100% మనకున్న ఫ్యాకల్టీ కానివ్వండి, మనకున్న ఈ మౌలిక సదుపాయాలు కానివ్వండి, ఎక్కడైనా సరే పోటీ పెట్టినప్పుడు మనమే ముందుంటాం. చాలా దశాబ్దాల నుంచి ప్రైవేట్ పాఠశాలలు రావడం, అక్కడ ఏదో బాగా చెప్పేస్తారు, ప్రత్యేకంగా ఇంగ్లీష్ మీడియం బాగా చెప్తారనే ఉద్దేశంతో తల్లిదండ్రులు కూడా మన సమాజంలో ఉన్న ప్రెషర్ వలన ఎక్కువగా మన బిడ్డల్ని మన ప్రైవేట్ పాఠశాలకి పంపిస్తూ ఉంటాం. కానీ ఒక తపనతోటి విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత నారా లోకేష్ గారు మన రాష్ట్రంలో ప్రత్యేకంగా మనం ఈ రోజున భారతదేశంతో పోల్చుకుంటే అక్షరాస్యత మనం ఇంకా తక్కువగా ఉన్నాం, 67% ఉన్నాం మనం. కేరళ లాంటి రాష్ట్రంలో అది దాదాపు 90% చేరింది. సో మనం కూడా మన రాష్ట్రంలో ఇంకా ఎదగాలి అన్నప్పుడు ఖచ్చితంగా ఫోకస్గా కొన్ని మార్పులు తీసుకురావాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా బిడ్డల్ని మోసం చేసి జగనన్న విద్యా కిట్లని ఆ రోజున వాళ్ళు పంపిణీ చేశారో మీరు చూశారు. అడ్డగోలుగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటే స్వయంగా మంగళగిరిలో 100 కోట్ల రూపాయల క్యాష్ పట్టుకుంది ఆ ట్రాన్సాక్షన్లో. మంత్రివర్గం, ముఖ్యమంత్రి గారు, నేను ప్రెస్ మీట్లు పెట్టి పదే పదే, ఎందుకంటే తల్లిదండ్రులు చూపించేవాళ్ళు చినిగిపోయిన బూట్లు, ఆల్రెడీ జిప్పులు పనిచేయని బ్యాగులు, నాణ్యత ఏమాత్రం లేకపోయినా దానికి అప్పుడు ఒక అద్భుతమైన ఐఏఎస్ ఆఫీసర్ ఉండేవాడు, ఇబ్బంది పెట్టేవాడు. ఏ విధంగా క్వాలిటీలో ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా క్వాలిటీని మేము తీసుకొచ్చామని ప్రెస్ మీట్ల ద్వారా పెద్ద పెద్ద మాటలు చెప్పారు తప్ప వాస్తవంగా క్షేత్రస్థాయిలో లేదు. నేను ఈ సంవత్సరం తెనాలి నియోజకవర్గంలో ఫస్ట్ ఇయర్ అంతా రోడ్ల పైన దృష్టి సారించాం, సంక్షేమం పైన దృష్టి సారించాం. రెండో సంవత్సరంలో ఎంటర్ అయ్యాం కాబట్టి నేను మాటిస్తున్నా మన ప్రజలందరికీ, ఈ సంవత్సరం నేను ఫోకస్ చేసేది, నిధులు తీసుకొచ్చేది, మన సర్వీస్ డెలివరీ ఇంప్రూవ్ అయ్యేది ఫస్ట్ ప్రయారిటీ నేను ఇచ్చేది మన పాఠశాలకి, ప్రభుత్వ పాఠశాలకి. రెండో ప్రయారిటీ నేను ఇచ్చేది మన హాస్పిటల్స్కి. ఎందుకంటే విద్యా వైద్యం రెండూ ఉంటే ప్రతి కుటుంబంలో కూడా ఒక భరోసా నిండుతుంది. ఒక మంచి ఆరోగ్యం ఇవ్వగలిగితే మనం ఇంకా ఎక్కువ సంవత్సరాలు మనం పనిచేయగలుగుతాం. ఆ 173లో 110 మంది ప్రైవేట్ విద్యార్థులు, 63 మాత్రం ప్రభుత్వ పాఠశాలలు. నేను ఇమీడియట్గా కలెక్టర్ గారు చెప్పాను, నెక్స్ట్ ఇయర్ మన టార్గెట్ ఆ సంఖ్య రివర్స్ అవ్వాలి, ప్రభుత్వ పాఠశాల నుంచి 110 అవ్వాలి, మన ప్రైవేట్ పాఠశాల నుంచి 63 అవ్వాలి తప్ప ఈ విధంగా మాత్రం మనం ఈ సంవత్సరం ఒప్పుకునే పరిస్థితి లేదని. తెనాలి కొల్లిపర కలిపి 22,383 విద్యార్థులకు మనం 32 కోట్ల రూపాయలు మనం అందించగలిగాం. అంటే కొల్లిపర మండలం, తెనాలి మండలం, తెనాలి మున్సిపాలిటీ మూడు కలుపుకుంటే మనం మన నియోజకవర్గంలో 22,283 విద్యార్థులకు మనం 33 కోట్ల రూపాయలు మనం అందించగలిగాం తల్లికి వందనం ద్వారా. సో బాలికల కోసం మన నియోజకవర్గంలో 10 మనం గుర్తించాం. తెనాలి నియోజకవర్గంలో కొత్తగా మహిళలకి మనం, ఆడపిల్లలకి మనం టాయిలెట్స్ కట్టించబోతున్నాం. అదేవిధంగా ఈ స్కూల్లో కూడా ఉన్న వ్యవస్థని మరొకసారి క్షుణ్ణంగా పరిశీలించమన్నాను మున్సిపాలిటీ నుంచి. చైర్పర్సన్ గారిని కూడా కోరుతున్నాను నేను. రక్షిత మంచినీటి పథకం సరిగ్గా లేదని చెప్పారు, టాయిలెట్ సరిగ్గా లేవని చెప్పారు, కాంపౌండ్ వాల్ నిర్మాణం కూడా కొంత పూర్తి చేయాలని చెప్తున్నారు. తప్పకుండా దానికి ప్రయారిటీ ఇచ్చి ఈ విద్యా సంవత్సరంలోనే ఈ పనులన్నీ పూర్తి చేసుకునేటట్టు దానికి సరిపడా నిధులు మన మున్సిపాలిటీ నుంచి కేటాయించి ఒక ప్రయారిటీ ఇచ్చి మనం ముందు తీసుకెళ్ళగలుగుతాం. సో జూలై 5న జరగబోయే పీటీఎం మీటింగ్లో మీరందరూ కూడా పాల్గొనండి. 41,000 పాఠశాలకు, 3,900 సంక్షేమ హాస్టల్స్కి కష్టపడి పండించిన మన రైతాంగం ఎవరైతే స్పందించి ఆ రోజున బయట అమ్మబాకండి, ప్రభుత్వానికి ఇవ్వండి, మీరు మీ కష్టపడి పండించిన ధాన్యాన్ని, ఎందుకంటే మన బిడ్డలకి మనం ప్రసాదించవచ్చు అనే మాట చెప్పగానే గుంటూరు జిల్లాలో, బాపట్ల జిల్లాలో నెల్లూరు జిల్లాలో, అన్నమయ్య జిల్లాలో, చిత్తూరు జిల్లాలో చాలా మంది రైతులు ముందుకొచ్చి దాదాపు 2,50,000 మెట్రిక్ టన్నులు ధాన్యం ప్రభుత్వానికి తక్కువ రేటుకి మన బిడ్డల కోసం ఇస్తున్నాం అంటే వాళ్ళు అందించారు. సో కొంచెం రీడిజైన్ చేద్దాం మనం ఈ స్కూల్ని. మీరు కొంచెం ఫోకస్ చేసి ఒక క్లియర్ ప్లాన్ ఒకటి ఇవ్వండి మా అసిస్టెంట్ కమిషనర్ గారికి. మీరు కూడా బాధ్యత తీసుకోండి. మనం ఏ విధంగా మార్పు తీసుకొద్దాం డిస్కస్ చేసి ఒకసారి చైర్పర్సన్ గారితో మనం కన్సల్ట్ చేసి అది మనం ఇద్దాం.
కార్యక్రమంలో municipal chairperson Tadiboina Radhika, school HM Rajareddy, assistant commissioner Lakshmipathi, కౌన్సిలర్లు మానసారెడ్డి, జైపాల్, మండల విద్యాశాఖ అధికారులు ఎం లక్ష్మీనారాయణ, జయంత్ బాబు, విద్యా కమిటీ చైర్పర్సన్ మేరీ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Today, we are very happy and thankful to our Minister Sir for issuing Sarvepalli Radhakrishna Vidyarthi Mitra Kanuka at the beginning of the academic year. We have also received Talliki Vandanam amount right from the beginning of the academic year. We are very happy to get nutritious, tasty and delicious food with Sona rice in the name of Dokka Sitamma Midday Meals. We are very thankful to our
మనందరికీ తెలుసు ఫాదర్ ఆఫ్ the nation ఎవరండి? మహాత్మా గాంధీ గారు. కానీ ఇవాళ నేను చాలా ప్రౌడ్గా, కాన్ఫిడెంట్గా చెప్తున్నాము, మన father of Tenali state Mister Nadendla Manohar గారు. సార్ దగ్గర ఉండి నేను 1 ఇయర్ ఏం అర్థం చేసుకున్నానంటే, సార్తో ట్రావెల్ చేస్తే కంపల్సరీగా యాటిట్యూడ్ కరెక్షన్ ఉంటుంది, బిహేవియర్ కరెక్షన్ ఉంటుంది, రెస్పాన్సిబిలిటీ కరెక్షన్ ఉంటుంది, మనం కూడా సెల్ఫ్ గెయిన్ అవుతాము. సో చాలా ధన్యవాదాలు సార్కి. అట్లానే ఇంత షార్ట్ టైంలో ఇంత ప్రోగ్రామ్ స్కూల్ వాళ్ళు కండక్ట్ చేసినందుకు కూడా చాలా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.